Hi friends, welcome back to our channel. Friends, చూస్తున్నారు కదా, ఇవి మన పెరట్లో పండిన చేదు కాకరకాయలేనండి. మనం ఫ్రై చూసాం కదా, ఇప్పుడు నిల్వ పచ్చడి ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను. Let's start. ముందుగా కాకరకాయలను కడిగేసేసి ఫ్యాన్లో డ్రై అయిపోయే విధంగా మనము ఉంచుకోండి. తర్వాత ఇలా స్లేసెస్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. మనకి కారం కావాలి, అలానే సాల్టు, ఆయిల్, మనకి చింతపండు కూడా గుజ్జు వేస్తామండి. చూస్తున్నారు కదా, చింతపండు నేను ఉడకపెట్టుకుని ఉంచుకున్నాను. దాన్ని ఎలా అంటే ఆయిల్ పైకి వచ్చే వరకు మనము ఉడికించుకుని ఉంచుకోవాలన్నమాట. ఈ చింతపండు గుజ్జు ఎంత తీసుకోవాలంటే ఫ్రెండ్స్, మనము ఏ కప్స్ అయితే తీసుకున్నామో మనకి ఫ్రై అనేది దాంట్లో టూ కప్స్ తీసుకుంటే వన్ కప్ వరకు చింతపండు, వన్ కప్ వరకు కారం, కొంచెం తక్కువలో సాల్ట్ పడుతుంది. మనకు ఆయిల్ అయితే ఏ నిల్వ పచ్చడికైనా ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి కాబట్టి మనకి వన్ అండ్ హాఫ్ వరకు ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. నేను చెప్పేవన్నీ టూ కప్స్కే చెప్తున్నానండి. నేను టూ కప్స్ నాకు కాకరకాయ ఫ్రై వచ్చింది కాబట్టి నేను టూ కప్స్కి నేను చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువగా ఉంటే దాన్ని బట్టి మెజర్ చేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. సాల్ట్ కొంచెం తక్కువగానే తీసుకున్నాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మరీ సాల్ట్ ఎక్కువగా ఉన్నా కష్టమే, పచ్చడి అయితే పాడవదు కానీ ఏంటంటే మనకి సాల్ట్ మరీ ఎక్కువగా ఉన్నా బాగోదు కాబట్టి చూసుకుని వేసుకోవచ్చు, దాని వలన ప్రాబ్లం ఏమీ ఉండదు. బాగా మిక్స్ చేసేసేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు దీనిలో మనం ముందుగా చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, బాగా మిక్స్ చేయాలి. సో ఈ చింతపండు వలన, కారం వలన మనకి చేదు కాకరకాయ అనేది చేదు అనేది అనిపించదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనము దీనిలోనికి మనం కోపులు అనేవి కొంచెము ఫ్రై చేసి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసి దాంట్లో నాలుగైదు వెల్లుల్లి రబ్బలు నొక్క నొక్కగా చిట్లు కొట్టి అందులో ఆవాలు, మెంతులు వేయించి మనము దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత ఆ ఆయిల్ని తీసుకుని మనము ఈ పచ్చడిలో వేసి బాగా మిక్స్ చేయాలి. సరిపడినంత ఆయిల్ తర్వాత మళ్ళీ హీట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగా సరిపోతుంది. నేను ఇప్పుడు వేసేసాను, నాకైతే ఆయిల్ సరిపోయింది. మీకు సరిపోలేదు అని అనుకుంటే కాస్త ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ మాత్రం మనకి పచ్చడి ములిగేలాగా ఆయిల్ వేసుకుంటేనే మనకి నిలబడ పచ్చళ్ళు అనేవి బాగా వస్తాయి ఫ్రెండ్స్. మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీ మన మన వీడియోస్ని షేర్ చేయండి friends. Thank you for watching. Please do subscribe.